మనుషులకు తగిలించకుండా తేండి.
జగన్ గారి ప్రోగ్రామ్ ఏనండి?
ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పెంచినటువంటి పెన్షన్లని జూలై 1వ తేదీ 2వ తేదీ పంపిణీ చేయడం జరిగింది. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియను చేపట్టాడు, ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినటువంటి విధంగా. ఇది మేము మొదట్లోనే చెప్పాం. ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు నెరవేర్చడం అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా ఈరోజు 1000 రూపాయలు పెంచి ఇవ్వడం, 3 నెలల బకాయిలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడం ఇది మంచి సందర్భం. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేయడం జరిగింది. అయితే పెన్షన్లు ఇస్తానని మీరు హామీ ఇచ్చారు, దాని ప్రకారం మీరు పెన్షన్లు 4,000 రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాని ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పేదవాని ఇంట్లో పెన్షన్ ఇచ్చినా, పేదవాడి ఇంటికి పెన్షన్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఒక్కసారి అందరికీ గుర్తు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టక ముందు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకముందు పెన్షన్ అనేటువంటిది ఎక్కడన్నా ఒక దగ్గర మీరు ఏర్పాటు చేసినటువంటి దగ్గరకు వచ్చి పడిగాపులు కాసి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అటువంటిది పేదవాడి ఇంటికే పెన్షన్ పంపించాలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. దానితో పాటు ఆ రోజు మంత్రులుగా మేము అందరం కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశాం. మీరు అమలు చేసినటువంటి విధానంలో మా గురించి విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కటి ఈరోజు మమ్మల్ని మార్గదర్శిగా తీసుకుని ఈ కార్యక్రమాలు మీరు కొనసాగిస్తున్నారు. మీరు ఆ కార్యక్రమాలు కొనసాగించడానికి కారకుడు మా నాయకుడు, ఈ రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఇన్ని వేల కోట్ల పెన్షన్లు ఇచ్చాము, అన్ని వేల కోట్ల పెన్షన్లు ఇచ్చామని చెప్పి ఒక్కొక్క ఆయన అయితే సాధ్యం కాదన్నారు కదా, సాధ్యపడింది చూశారా అని మాట్లాడారు. సాధ్యం అయిందా సాధ్యం కాదా అనేటువంటిది ఒక్క హామీ కాదు కదా. సూపర్ 6లు ఉన్నాయి, ఆ తర్వాత దాని మీద ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి అవన్నీ పూర్తి చేసి ఇదిగో ఈ హామీలన్నీ మేము అమలు చేయలేమన్నారు, చేసామని చెప్తే సంతోషం. పేదవాడికి ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచిన వెంటనే చూసారా మేమంటే అన్ని హామీలు అమలు చేసినట్టుగా మీరు భ్రమింపజేయడానికి ప్రయత్నం చేయడం పద్ధతి కాదు. అందుకనే టీడీపీ హయాం గతంలో పనిచేసినప్పుడు 5 సంవత్సరాల్లో సుమారుగా 25,000 కోట్ల రూపాయలు ఇస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 84,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మీరు మీ హయాంలో 25,000 కోట్ల రూపాయలు ఇస్తే లబ్ధిదారుల సంఖ్య పెరిగింది, మొత్తం పెరిగింది. 2,000 నుంచి 3,000కు పెంచాం, విడతల వారీగా పెంచుకుంటూ పోతాం అన్నటువంటి మాట ప్రకారం పెంచుకుంటూ పోయాం. దాని ద్వారా పేదవాళ్ళకి సంబంధించి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 84,000 కోట్ల రూపాయలు ఈరోజు పేదవాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. ఎక్కడన్నా ఒకటే అరా పెన్షన్లు కొంతమంది ఏదో 500 రూపాయల కటింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న జరిగాయి. వాటన్నిటిని కూడా మీరు రాబోయేటువంటి రోజుల్లో తప్పులు దొరలకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి మేము పెన్షన్లు ఆపేస్తాం, నిలిపివేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు, సమంజసం కాదు. కాబట్టి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పెన్షన్ అనకుండా పారదర్శకంగా అందరికీ అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు అందరికీ పెన్షన్లు పంపిణీ చేశాం. అదే విధానాన్ని కొనసాగించండి, అదే పందాలో మీరు పయనించండి. కాబట్టి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వండి. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్లు మీరు నిలిపివేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ పక్షాన లబ్ధిదారుల పక్షాన నిలబడి పోరాడతాం. అదేవిధంగా అవసరమైతే న్యాయ పోరాటం చేసినా సరే వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయసమ్మతంగా, ధర్మసమ్మతంగా ప్రభుత్వ విధి విధానాల ప్రకారం రావాల్సినటువంటి పెన్షన్లని ఖచ్చితంగా వాళ్ళకి అందజేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు అంటే మా ఉదయం 10:30 కల్లా నెల్లూరు చేరుకుంటాడు. నెల్లూరు చేరుకొని 12 గంటలకి ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి మరలా తాడేపల్లికి వెళ్తాడు. ఇప్పటికీ ఉన్నటువంటి ప్రోగ్రాం ప్రకారం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ని అనుకున్నాం. Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పోలీస్ యంత్రాంగమే దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చూద్దామనేటువంటి ఆలోచన చేస్తుంది. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అది బహుశా ఒక గంట లోపల వాళ్ళు నిర్ణయించి చెప్తే ఎక్కడ అనేటువంటిది హెలిప్యాడ్ అనేటువంటిది ప్రోగ్రామ్ అయితే ఖరారైంది. రేపు నెల్లూరుకి 10:30 కల్లా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు చేరుకుంటాడు. చేరుకుని నేరుగా సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పలకరించి ఆయన మరలా తాడేపల్లికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. 12 గంటలకు తాడేపల్లికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు కూడా ఇచ్చారు, అందరం కూడా చూసాం. అందులో మొట్టమొదటిగా పెన్షన్స్ ఒక 1000 రూపాయలు పెంచడం అన్నదాన్ని 1వ తారీఖున ఇంప్లిమెంట్ చేయడం. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఏదైతే పేదల పక్షపాతి, అలానే ప్రతి సామాన్యుడు పేదవాడు కూడా గౌరవంగా రావాల్సిన పథకాలు అందుకోవాలి అన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రధానంగా పెన్షన్దారులకు 1వ తారీఖున వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు నిర్ణయం తీసుకునేందో దాని కొనసాగింపుగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం చేయడం కూడా వైఎస్ఆర్సీపీ తప్పకుండా హర్షిస్తుంది. అయితే 1వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదలు కానీ అలానే వృద్ధులు కానీ వీరందరూ కూడా గౌరవంగా వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోవాలని భావించారు. మూడో కంటికి తెలియకుండా వాలంటీర్లను వాళ్ళ ఇంట్లోకి పంపించి ఆ పెన్షన్ ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనో ఆ పెన్షన్ని గౌరవంగా ఇప్పించి మధ్యాహ్నానికల్లా పూర్తి చేశారు. అయితే నిన్నటి రోజున మనం గమనించాం, 1వ తారీఖున ఒక యుద్ధ వాతావరణంలో అసలు అర్హత ఉండేవాళ్ళు కానీ అర్హత లేని వాళ్ళు కానీ మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి తీసుకునే వాళ్ళు 60 లక్షల మంది అయితే 1 కోటి మంది వరకు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఏదో వాళ్ళ డబ్బులు ఇస్తున్నట్టుగా దానికి ఫోటోలు తీసుకోవడం, దాన్ని నానా హంగామా చేసి ఆ పేదవాడి యొక్క గౌరవాన్ని తగ్గించినట్టుగా కూడా అనిపించింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా కూడా నేరుగా వాలంటీర్ల ద్వారా కానీ లేదా డీబీటీ ద్వారా కానీ మూడో కంటికి తెలియకుండా ఏ నాయకుడు ఏ వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి దాన్ని హడావిడి హంగామా చేయకుండా డైరెక్ట్గా కూడా ఆ బెనిఫిట్ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. గుర్తింపుని ఆయన ఇచ్చారు. మరి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరింత సజావుగా రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నింటినీ కూడా నెరవేర్చాలని, ఆ నెరవేర్చే క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ కూడా పేదలకు కావాల్సినటువంటి ఆ హామీలు నెరవేర్చడంలో పేదల పట్ల పేదలతో పాటు ప్రభుత్వం మీద కావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురావడం కానీ పోరాటం కానీ చేస్తుందని మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.